Hello friends, welcome to our channel Shyambai Kurapati. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా అయితే వస్తుందండి. ఈరోజు వీడియో హోటల్ స్టైల్ దోసపిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు మినపగుండ్లు, రెండు కప్పుల బియ్యము, ఒక స్పూన్ మెంతులు, రెండు స్పూన్ల అటుకులు, రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు ఇవన్నీ తీసుకొని వాటర్ పోసుకొని ఒక ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఫోర్ అవర్స్ తర్వాత శుభ్రంగా కడిగి మిక్సీ పట్టుకోవాలి. పిండి మరీ జావ అవ్వకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. తర్వాత సిక్స్ అవర్స్ నానబెట్టుకో. ఈ పిండిని టూ డేస్ త్రీ డేస్ అయినా కానీ మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. మనకి ఎంతైతే కావాలో అంత బౌల్లో తీసుకొని సాల్ట్ కలుపుకొని మనం దోశలు వేసుకోవచ్చు. ఈ పిండి మనకి పెనంకి అంటుకుపోవటం అట్లా ఏం రాదు, చాలా బాగా వస్తాయండి. నేను ఈరోజైతే ఉప్మా ఆనియన్ దోశ అయితే వేశాను. గుంటూరు కారం, గరం మసాలా అయితే మిక్స్ చేశానండి. కొంచెం డిఫరెంట్ ఉంటుంది, మన స్టైల్లో మనకి ఎట్లా అయితే నచ్చుతుందో అలా అయితే చేసుకోవచ్చు దోశలు. ఈ వీడియో కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి దోశలు ఎలా వచ్చినాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe.